ఇంకా ఇంకా సమానత్వం అనేది సాధించలేకపోతే ఉద్యోగం, చదువు, అవకాశాలు కానీ ఇవన్నీ ఉన్నప్పుడే వాళ్ళు ఖచ్చితంగా ఆర్థికంగా అభివృద్ధి ఒత్తిడి చేస్తున్నారు. అయితే ఈ పెట్టుబడులు, ఈ పెట్టుబడిదారుల అభ్యర్థులు అసలు ప్రైవేట్ రంగానికి అంత డబ్బు ఎక్కడి సాధించడం కాదు. అది దాదాపు తొంభై శాతం డబ్బులు ప్రైవేట్ ప్రభుత్వ బ్యాంకుల దగ్గర నుంచే వాళ్ళు అప్పు తీసుకుని అప్పుతోటి ఆ లోన్ తోటే వాళ్ళు పది కేవలం వాళ్ళ చేతిలో పది శాతం పెట్టుబడి పెడుతున్నారు. కానీ ఈ రోజు ఈ తొంభై శాతం ప్రభుత్వ ధనంతో ఈ ఫ్యాక్టరీగా వాళ్ళకి ఈ రోజు కట్టబెట్టడం జరుగుతుంది. అలాగే కరెంటు, వాటర్ ఇలాంటి సౌకర్యాలు, పన్ను.
కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం నగర కమిటీ ఆధ్వర్యాన ఈ రోజున ప్రైవేట్ రంగంలో రిజర్వేషన్లు కల్పించాలని, అదేవిధంగా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ను రెండు వేల పద్నాలుగులో పార్లమెంట్లో ప్రవేశపెట్టినా ఇంతవరకు ఆమోదింపలేదు. దాన్ని ఆమోదించి పకడ్బందీగా అమలు చేయాలని, ఎస్సీ ఎస్టీ సప్లాన్ సక్రమంగా అమలు చేయాలని, అదేవిధంగా మిగతా దళిత సంఘాలైన దళిత సంఘాల డిమాండ్లైన ఎస్సీ ఎస్టీ బ్యాక్లాగ్ పోస్టులను వెంటనే భర్తీ చేయాలని, ప్రైవేట్ రంగంలో రిజర్వేషన్లు కల్పించాలని, ఇవన్నీ చేయాలంటే ఇప్పుడు పార్లమెంట్లో ప్రత్యేక సమావేశాలు జరిపి దళిత గిరిజన చట్టాలను ఆమోదించి వాటికి న్యాయం చేయాలని ఈరోజు డిమాండ్ చేస్తూ ఈ యొక్క రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహిస్తున్నారు.